అదాని స్మార్ట్ మీటర్లు మా ఇంటికి పెడితే ఊరుకోము. అదాని స్మార్ట్ మీటర్లు మా ఇళ్ళకు పెడితే ఊరుకోము. అదాని స్మార్ట్ మీటర్లు వెంటనే రద్దు చేయాలి. అదాని స్మార్ట్ మీటర్లు రద్దు చేసే వరకు పోరాడుతాం. అదాని స్మార్ట్ మీటర్లు మా ఇల్లు పెడితే ఊరుకోము.
Welcome to Politikos media. విశాఖలో ఏదైతే ప్రభుత్వం త్వరలో తీసుకురానున్నటువంటి స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ సమావేశాలు, రౌండ్ టేబుల్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనం విశాఖలోని అంబేద్కర్ భవన్లో ఉన్నాం. ఇక్కడ పలు ప్రజా సంఘాల ప్రతినిధులంతా కూడా సమావేశమయ్యారు. ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తున్నారు. అసలు వారి మాటలను తెలుసుకుని చెప్పండి సార్, మీరు ఎందుకు ఈ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తున్నారు?
ఈ స్మార్ట్ మీటర్లు వినటానికి చూడటానికి అందంగా కనిపిస్తుంది తప్ప కానీ దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాల ప్రజలకు అనుబాంబులాగా ఉంది స్మార్ట్ మీటర్. ఇప్పుడున్న మీటర్లు చాలా చక్కగా పనిచేస్తున్నాయి. ఏ ప్రాబ్లం లేకుండా మీటర్లు ఎందుకు మారుస్తారని దళిత గిరిజనులు హెచ్చరిస్తున్నాం. ఈ స్మార్ట్ మీటర్లు గత ప్రభుత్వంలోనే లోకేష్ బాబు పాదయాత్రలో చెప్పారు, ఆ స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని. ఇప్పుడు ఎందుకు నోరు విప్పలేదని మేము దళిత గిరిజనులు అడుగుతున్నాం లోకేష్ బాబుని. ఇదిగో లోకేష్ బాబు, నువ్వు అడ్మినిస్ట్రేషన్లో మీ నాన్నగారు మేధావి అయితే అవ్వచ్చు, కానీ మీ మేధావితనం మా దళిత గిరిజనుల మీద చూపిస్తే మరొక బషీర్బాగులో జరిగిన ఉద్యమమే మరలా చేపడతామని మీకు హెచ్చరిస్తున్నాం. ఎన్డీఏ కూటమి ఎలక్షన్ ముందు మాకు ఎన్నో వాగ్దానాలు చేశారు. సూపర్ 6 అన్నారు, సంక్షేమ పథకాలు అన్నారు, కానీ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? అలాగే భారత రాజ్యాంగంలో ఉన్న దళితులకు రావాల్సిన హక్కులను ఎక్కడ మీరు చేస్తున్నారని మేము హెచ్చరిస్తున్నాం. ఇదిగో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారికి దళిత గిరిజనులు హెచ్చరించేది ఒకటే, ఈ స్మార్ట్ మీటర్లను వెంటనే మీరు వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలోనే దళితులందరూ కూడా ఏకతాటి మీద ఉండి అమరావతిని ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నామని మేము హెచ్చరిస్తున్నాం.
మీరు చెప్పండి సార్, అసలు ఈ స్మార్ట్ మీటర్ల వలన అంటే ఎటువంటి ప్రజలు నష్టపోయే పరిస్థితి ఉంటుంది, అంటే ఎందుకు మీరు దీన్ని వ్యతిరేకిస్తున్నారు?
స్మార్ట్ మీటర్లు వ్యతిరేకించడానికి ప్రధాన కారణము ఎందుకంటే ఇప్పటి వరకు ఒక విధానం అంటూ ఉంది. ఆ విధానం స్థానంలో స్మార్ట్ మీటర్లు పెట్టి ప్రజలపైన పెద్ద ఎత్తున భారాలు మోపే ప్రక్రియగా మనకు తెలుస్తుంది. కాబట్టి ఎన్నికల ముందు మంత్రి నారా లోకేష్ గారు చెప్పారు, స్మార్ట్ మీటర్లు బద్దలు కొట్టండి అని ప్రజలు పిలిపించారు. కాబట్టి అదే నారా లోకేష్ గారు ఈరోజు స్మార్ట్ మీటర్లకు బిగించడానికి పూనుకుంటారు. ఇది సరైంది కాదు. ఆ నైతికత మీకు లేదు. ఎందుకంటే 100కి 80% మంది ఉన్నటువంటి మేము, మా ఓట్లతో గెలిచిన మీరు, మా ట్యాక్సుల ద్వారా జీతాలు పొందుతున్న మీరు ఎన్నికల ముందు ఎన్నికల తర్వాత మాట మార్చే ప్రభుత్వం అనేది దిగిపోవాలి. ఆ నైతికత మీకు లేదు. కాబట్టి ఓట్లు మావి సీట్లు మావి అన్నట్టు మాన్యశ్రీ కాన్సీరామ్ గారు చెప్పారండి. అంటే మీరు ప్రతిసారి కూడా వాగ్దానం చేస్తారు, దానికి భిన్నంగా పరిపాలన చేస్తున్నారు. కాబట్టి ఏదైతే ఎన్నికల ముందు బద్దలు కొట్టమని మీరు చెప్పారో ఈరోజు ప్రజలకు మేము పిలిపిస్తున్నాం, ప్రజా సంఘాలుగా ప్రజలే బద్దలు కొడతారు, మీ ప్రభుత్వాన్ని గద్దె దింపుతారని హెచ్చరిస్తున్నాం. కాబట్టి తక్షణమే స్మార్ట్ మీటర్లు పద్ధతిని ఉపసంహరించాలి. ఎందుకంటే ఇది సబ్సిడీ ఎత్తేయడంలో భాగంగా కుట్ర జరుగుతుంది. ఈరోజు రైతులపైన, దళితుల, గిరిజనులపైన ఏదైతే సబ్సిడీ ఉందో దాన్ని పూర్తిగా ఎత్తేసే కుట్ర జరుగుతుంది. కాబట్టి తక్షణమే స్మార్ట్ మీటర్లు ఉపసంహరణ డిమాండ్ చేస్తున్నాం.
మీరు చెప్పండి సార్, ఈ స్మార్ట్ మీటర్ల వల్ల అంటే చేతివృత్తిదారులు కానివ్వండి, ఏదైతే కరెంటు మీద చిన్న చితక వ్యాపారాలు చేసుకునే వారిపై ఏ మేరకు ప్రభావం ఉండబోతుంది?
ఇది ముందుగా ఈ మీటర్ ద్వారానే 8,500 రూపాయలు డైరెక్ట్గా ఈ ప్రజల మీద భారం పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ మీటర్ ఉంది, పనిచేస్తుంది, అది పద్ధతిగానే ఒక సిస్టమేటిక్గా ఉంది. ఈ సిస్టమేటిక్గా ఉన్న పద్ధతిని తీసేసి కొత్తగా పెట్టడం వల్ల ఇది ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడదు. ఎందుకంటే ఇది ఏమి ఏదో వస్తువు వాళ్ళకి ఇవ్వట్లే, ఓన్లీ మీటర్ పెడుతున్నారు. మీటర్ పెట్టి 8,500 రూపాయలు వసూలు చేస్తున్నారంటే అది భారమే కదా. అలాగే మీటర్ పెట్టడం వల్ల అదనపుగా కొన్ని ఈ ఇబ్బందులు అన్నది వస్తున్నాయి. ఎందుకంటే పీక్ అవర్స్ టైమింగ్, ఇంతకుముందు peak hour timings domestic customers మీద లేదు. ఆ డొమెస్టిక్ కస్టమర్స్లో ఎవరున్నారు ఎక్కువ? దళితులు, గిరిజనులు, ఏదైతే బడుగు బలహీన వర్గాలు, పేద కార్మికులు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకు వచ్చే సబ్సిడీలు ఎత్తేయడానికి ఈ ప్రభుత్వం అనేది కుట్ర పన్నుతుంది. ఈ స్మార్ట్ మీటర్లు పెట్టి వాళ్ళని నడ్డి విరచడానికి, ఈ పీక్ అవర్స్ లోడ్లో ఎక్కువ ఛార్జ్ చేయడానికి, అలాగే వాళ్ళు రీఛార్జ్ చేయకపోతే మొత్తం కరెంటే లేకుండా చేయడానికి కూడా ఈ ప్రభుత్వం కుట్ర పన్నుతుంది. ఆ విధంగా మనం దీన్ని అర్థం చేసుకోవాలి. ఇది ప్రభుత్వం కావాలనే ప్రజల మీద మోపుతున్న భారం. ఇది కార్పొరేట్ రంగానికి వాళ్ళు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తూ ఏదైతే పెద్ద పెద్ద కంపెనీలకి కొమ్ము కాస్తూ వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఇది ప్రజల మీద రుద్దుతున్నారు. అందుకని ఈ ప్రజా సంఘాలుగా, దళితులుగా, గిరిజనులుగా, కార్మిక వర్గంగా మేమందరం డిమాండ్ చేసేది ఏంటంటే వెంటనే ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకుని పాత యథాతథ స్థితిని కొనసాగించాలి. పాత విద్యుత్ మీటర్లు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ముందుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఏదైనా అలాని కాని పక్షంలో మేము ప్రజలందరినీ కూడా మద్దతు కూడగట్టి దీని మీద ఉద్యమం చేసి దీన్ని రద్దు చేసే వరకు కూడా మేము పోరాడతామని తెలియజేస్తున్నాం. అలాగే ప్రజలకు కూడా మేము మా ప్రజా సంఘాలుగా ఒక విజ్ఞప్తి అనేది చేస్తున్నాం. మీ ఇంటికి వచ్చి స్మార్ట్ మీటర్ ఎవరైతే బిగిస్తారో వాళ్ళని నిలదీయండి. ఇది అనాఫీషియల్గా ఒక వ్యక్తులు వచ్చి మీ ఇంటికి ఈ మీటర్లు అన్నది బిగిస్తున్నారు, దాన్ని మీరు వ్యతిరేకించండి. అవసరమైతే ఆ మీటర్లను బదరగొట్టి ఏదైతే గతంలో ఈ లోకేష్ అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు ఏదైతే ఉందో దాన్ని అమలు చేయాలనేసి ఈ సందర్భంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
ఇదే అంశంపై మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? ఈ స్మార్ట్ మీటర్లు వద్దని చెప్పడం జరిగిందా? వాళ్ళు ఏం సమాధానం చెప్తారు?
మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. ఇది రాష్ట్రంలోనే అలా దేశవ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం అన్నది గవర్నమెంట్ తీసుకుంది. అందుకని మేము మా చేతుల్లో ఏమి లేదు, అయినా సరే మా ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. అది కాదు, ఇది కళ్ళబుల్లి కబుర్లు. అటువంటి కళ్ళబుల్లి కబుర్లో ప్రజానీకం, ప్రజా సంఘాలు పడవు. ఏదైతే ఈ ఉద్యమం ఈ స్మార్ట్ మీటర్ల రద్దుతోనే ఆగుతుంది తప్ప వేరే ఆల్టర్నేషన్స్ అన్నది ఏమి ఉండవని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
చెప్పండి, ఈ మహిళలు ముఖ్యంగా ఈ స్మార్ట్ మీటర్ల వల్ల ఏ విధంగా నష్టం పోయే పరిస్థితి ఉందండి?
గతంలో అంబేద్కర్ చదువుకునే టైంలో ఏదైతే దీపం బుడ్డి వెలుగులో చదువుకుని ఈరోజు ఇంత ప్రయోజకులు అయ్యారో, అదేవిధంగా ప్రజలు అలవాటు పడినప్పటికీ ఈ కరెంటు తీసుకొచ్చి ప్రజలని అది దాన్ని అలవాటు చేసి ఈరోజు ప్రజలపైన ఈ భారాలు మోపడము ఇది చాలా బాధాకరమైన విషయము. సర్దుబాటు ఛార్జీలతో పెంచారు. అలాగే వైసీపీ ఉండేటప్పుడు దాదాపు 8 సార్లు ఈ కరెంటు రేట్లు పెంచినప్పటికీ టీడీపీ ప్రభుత్వం అప్పుడు ఏం చెప్పిందంటే, మేము అధికారంలోకి వస్తే ఇది మేము రద్దు చేస్తాము, మేము కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని ప్రజలకు భరోసా ఇస్తూ అలా ఓట్లతో ఈరోజు గద్దెనెక్కిన తర్వాత ఈ ప్రజలు కనిపించట్లేదు. వాళ్ళు కుర్చీలో కూర్చున్న తర్వాత ప్రపంచకమే వాళ్ళకి కనిపించకుండా పరిపాలన చేస్తూ ఉంది ఈ కూటమి ప్రభుత్వము. ఈరోజు అదానీ స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి ఈ ప్రజలపై భారాలు మోపుతున్నారు. అది మహిళలకు మిక్సీ కానీ లేకపోతే పొద్దున్నే పిల్లలకి క్యారేజ్ చేసేటప్పుడు కరెంటు లేకపోతే ఏదో చీకటి దీంట్లో బ్రతుకుతున్నామన్న ఒక ఆలోచనతో ఏ పని జరిగే పరిస్థితి లేదు. దానికి సంబంధించి కరెంటు లేకపోతే మోటార్ వేసుకొని కానీ లేకపోతే వాటర్ పట్టుకొని కానీ ఇవన్నీ ప్రతీది మహిళలకు ప్రతీది ఇంట్లో కరెంటు లేకపోతే ప్రతీది కూడా ఒక జీవక్షర పడేటట్టు పరిస్థితిలో ఉంది. కాబట్టి అందరికీ, మహిళలకు కాదు అది అందరికీ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ ప్రభుత్వాలు తీసుకొస్తున్నాయి. ఈరోజు ఏదైతే సర్దుబాటు ఛార్జీలతో పెంచుతున్నారో ఇప్పుడే 3 సార్లు పెంచడం జరిగింది. అవన్నీ తగ్గించాలని, ఈ అదానీ ఒప్పందం ఏదైతే ఉందో ఇది పూర్తిగా రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇందులోనే ఈరోజు ఏవైతే సూపర్ 6 అమలు చేస్తామని చెప్పారో ఆ హామీలు కూడా ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదు. రేపు ఆగస్టు 15వ తారీఖున ఫ్రీ బస్సులు అని చెప్పారు. ఆ ఫ్రీ బస్సులు ఎవరికి కావాలండి? మీరు 1-2 బస్సులు వేస్తారు, వేసి ప్రజల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళని ఇంకా, ఎందుకంటే ఆ బస్సుల కోసం కొట్లాడుకొని చాలా బీభత్సంగా ఉంటుంది. ప్రజల్ని ఎంతసేపు పోట్లాడిస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఏ ప్రభుత్వం అయినా, ఇది తెలుగుదేశమా వైసీపా ఇంకొకటా ఇంకొకటా కాదు, ప్రతి ఒక్కరు కూడా ఓట్లతో గెలుస్తున్నారు. ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికే వస్తున్నారు తప్ప ప్రజలు మేలు కోరుకొని ఎవరూ రావట్లేదు. ఇటువంటి పరిపాలన కానీ చేసేయడానికే మీరు చేయటానికి మీరు పూనుకుంటే ఇంక రాబోయే కాలంలో ఓటు ఎవరికి ఇయ్యాలా లేకపోతే మేమే అధికారంలోనికి రావాలనే నిర్ణయం దళితులు కూడా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు కొంతమంది దళితులు ఉన్నారు, ఎమ్మెల్యేగా ఎంపీలుగా ఉన్నారు, కానీ అక్కడ మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు అదాని స్మార్ట్ మీటర్ల వల్ల ఈరోజు దళితులు కానీ మైనార్టీలు కానీ మొత్తము బడుగు బలహీన వర్గాలు మొత్తం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈ ఇబ్బందుల నుంచి అందరూ కూడా మేము ప్రతి ఏరియాకి వెళ్ళి అందరికీ అవేర్నెస్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా రోడ్లు లేకపోతున్నారు. ఈ ప్రభుత్వం గత ప్రభుత్వంకి ఏదైతే బుద్ధి చెప్పారు, గతంలో తెలుగుదేశం ఉండేటప్పుడు బషీరాబాద్ ఆ పోరాటం ఏదైతే జరిగిందో అది మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి వీళ్ళకి రుచి చూపించాలనేదే ప్రజలు అయితే అనుకుంటా ఉన్నారు. ఆ పరిస్థితి రాకుండా మీరు జాగ్రత్త తీసుకొని మీరు ఏదైతే ఒప్పందం చేసుకున్నారో ఈ ఒప్పందాన్ని రద్దు చేసుకుంటే మీరు అధికారంలో ఉంటారని నేను తెలియజేస్తూ ఉన్నాను. లేదు ఆ పరిస్థితి లేకపోతే మీకు తొంగలం తొక్కడానికి కూడా ఈ ప్రజలు వెనకాడరని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
మీరు చెప్పండి, ప్రధానంగా ఈ స్మార్ట్ మీటర్లు మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు ఏంటి?
స్మార్ట్ మీటర్లు ఎందుకంటే వ్యతిరేకిస్తున్నాము, గత మీటర్లు పాత మీటర్లు అయితే ఉన్నాయి, అవి కరెంటు బిల్లులు వచ్చేటప్పుడు ఒక 20 రోజులు 10 రోజులు టైం ఇస్తున్నారు. ఇప్పుడైతే ఆ ప్రస్తావనకు రావట్లేదు. ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్లు కానీ బిగిస్తే అదనంగా 9,000 దాకా సుమారు 9,000 చిల్లర పడుతుంది. అలాగే 6 సంవత్సరాలకి అది స్మాష్ అయిపోతుంది, పనికిరాదు. ఇంకా కొత్తగా ఇంకా ఛార్జెస్ పడిపోతుంది, ఇంకా అది ఎంత 18,000 చిల్లర దాకా పడిపోతుంది. కాబట్టి ఈ ఇంత అమౌంట్ కూడా ప్రజల మీద పడుతుంది. ఎవరైతే ఆ స్మార్ట్ మీటర్లు బిగించుకుంటున్నారో ప్రతి ఒక్క ఇంటి మీద ఆ చిల్లర చిల్లర చిరు వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళ మీద భారం పడుతుంది. వాళ్ళకి రోజుకు 500, 300, సుమారు 1000 రూపాయలు కూడా రావడం కష్టం చిరు వ్యాపారస్తులకి. వాళ్ళ మీద ఈ అధిక భారం పడుతుంటే వాళ్ళ ఇళ్లల్లో భార్య పిల్లలకి ఏం పోషించుకోగలరు? ఈ కరెంటు బిల్లు ఎలా కట్టుకోగలరు? కాబట్టి ఇది ఇంకొకటి కూడా కొత్తగా ఇదేంటి ఈ రీఛార్జీ టైప్లో పెడుతున్నారు. సెల్ రీఛార్జీ ఎలాగైతే ఒక 200 300 పెట్టుకుంటే అది వెంటనే 1 మంత్లో 28 రోజులు ఆగిపోతుందో, అట్లాగే ఈ స్మార్ట్ మీటర్ల తాలూకా రీఛార్జ్ కూడా అలాగే ఆగిపోతుంది. అలాగే ఇక్కడ ఉన్న మీటర్కి, మన ఇంట్లో ఉన్న కరెంటు మీటర్కి, ఎక్కడో ఉన్న ఆదాని వాళ్ళ ఆయామలో ఉన్న దీనికి వాళ్ళు కట్టబెట్టడం కాదు, కానీ ఈ యొక్క ప్రభుత్వాలు, ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ చేతిలో రిమోట్ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తున్న టీవీకి మన చేతిలో రిమోట్ ఉంటుంది, కానీ ఈ స్మార్ట్ మీటర్లకి అట్లా ఉండదు. ఇక్కడ ఉన్న మనం వాడుకున్న కరెంటుకి వాళ్ళ చేతిలో ఉంటుంది రీఛార్జ్. అలాగే రీఛార్జ్ అయిపోగానే ఎలాగైతే సెల్ ఆగిపోతుందో అలాగే కరెంట్ ఆగిపోతుంది. కాబట్టి ఇది ప్రతి ఒక్క పేద ప్రజలకి, మహిళలకి, బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్కరికి భారమైన విషయం. కనుక ఈ ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు ఏదైతే ఎలక్షన్కు ముందు ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు మీరు నెరవేర్చకపోయినా పర్లేదు, వెంటనే స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలి. ఈ పెంచిన ట్యూబ్ ఛార్జీలు వెంటనే రద్దు చేయాలి. మరి ఈ మీటర్ విషయంలో, కరెంటు విషయంలో ప్రతి ఒక్కటి కూడా మీరు వెనక్కి తీసుకోకపోతే గతంలో మీకు ఏదైతే బుద్ధి చెప్పామో బషీరాబాద్లో అంతకన్నా రెట్టింపు బడుగు బలహీన వర్గాలు, దళితులు, ప్రతి ఒక్కళ్ళ గిరిజనులు తిరుగుబాటు చేసి ఇంటింటికెళ్ళి మేము ప్రచారం చేసిందే కాదు, వాళ్ళు కూడా స్పందించే వాళ్ళతో స్పందించాలని కోరుకుంటున్నాము. అదే రిపీట్లో మీకు మీకు గద్దెని ఎక్కించడమే కాదు, ఈ ప్రజలకు దించడం కూడా ఎలా ఉంటుంది అనేది రుచి చూపిస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే ఈ స్మార్ట్ మీటర్లకు సంబంధించి ఇదే విశాఖకు సంబంధించి ప్రజా సంఘాలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని, ఎందుకంటే ఈ స్మార్ట్ మీటర్ల కారణంగా దళితులు, గిరిజనులు, ముఖ్యంగా ఏదైతే చేతి వృత్తిదారులు వీరంతా ఉంటారో వీరంతా తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉందని, వీరికి వచ్చే రాయితీలు కూడా పోయే పరిస్థితి ఉందని, ఈ స్మార్ట్ మీటర్లు రీఛార్జ్ పద్ధతులను తాము వ్యతిరేకిస్తున్నామని, ఇప్పటికైనా ఏదైతే ప్రభుత్వం దీన్ని తీసుకువద్దాం అనుకుంటుందో ఈ ప్రక్రియను, ఈ పద్ధతిని విరమించుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు, ఆందోళనలు చేస్తామని ఈ ప్రజా సంఘాలు చెప్తున్నాయి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.